Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం ఇక దీపని నీ తండ్రి చచ్చాడు చచ్చాడు అని అంటూ ఉంటే పారిజాతం గారు మా నాన్న చనిపోలేదు అని గట్టిగా దీప అరుస్తుంది. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక శ్రీధర్ అయితే ఏంటి దీప ఏమంటున్నా నువ్వు? మీ నాన్న చనిపోతేనే కదా నువ్వు ఈ ఆర్థికాన్ని చేస్తున్నావు, మరి మీ నాన్న చనిపోలేదు అంటున్నావేంటి? చూడండి శ్రీధర్ గారు, దీప చేస్తున్నది ఆర్థికం నా తమ్ముడిది, నీ తమ్ముడంటే ఆ దీపకి తండ్రేగా అని పారిజాతం అంటుంది. కాదు, నా తమ్ముడు కుబేర్ దీపకి తండ్రి కాదు అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి ఈ అనసూయ ఇంత మాట అనింది అంటే కొంపతీసి దీనికి దీప సుమిత్ర మమ్మీ డాడీ కూతురు అన్న విషయం తెలిసిపోయిందా, అందుకే ఇది ఇలా చెప్తుందా, ఇప్పుడు ఇది నిజం బయట పెడితే నా పరిస్థితి ఏంటి అని జ్యోత్స్న ఆశ్చర్యపోతుంది. ఇక అనసూయ అలా అనడంతో పారిజాతం, ఏ అనసూయ ఏంటి నువ్వేం వాగుతున్నావు? దీప తండ్రి నీ తమ్ముడు కాదా? అవును కాదమ్మా, నా తమ్ముడికి అసలు పిల్లలే పుట్టలేదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిల్లలే పుట్టలేదు అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, అనసూయ గారు లేదు కార్తీక్ బాబు, ఈ నిజం అందరికీ తెలియాలి. దీప కన్న తండ్రి చనిపోయాడని ఈ పెద్దావిడ వాగుతుంది కదా, ఇలాంటి వాళ్ళ నోరు మూయించాలంటే నిజం బయట పెట్టాల్సిందే. చూడండి, నా తమ్ముడు కుబేర్కి దీప కన్న కూతురు కాదు. అవును, దీప నా తమ్ముడు పెంచుకున్న వేరే అమ్మాయి. అవును, పిల్లలు లేని వాడు నా తమ్ముడికి దీప దొరికింది. అప్పటి నుంచి వాడు దీపని కన్న కూతురులాగా పెంచాడు. కానీ దీప వాడి సొంత కూతురు కాదు. దీప కన్నవాళ్ళు ఖచ్చితంగా ఎవరో పెద్ద ఉన్నవాళ్లే. అందుకే దానికి అన్నీ మంచి బుద్ధులు వచ్చాయి. పెద్ద గొప్ప వాళ్ళే దీప తల్లిదండ్రులు అయి ఉంటారు. అబ్బో, ఇన్నాళ్ళు ఈ దీపకి నువ్వు ఒక మేనత్తవి, అలాగే దీని తండ్రి ఈ వంట మేస్త్రి అని అనుకున్నాము. అంటే దీప అనామకురాలన్నమాట. కనీసం దీప తల్లిదండ్రుల ఆచూకీ కూడా తెలియదన్నమాట. ఇది ఒక అనాథ అన్నమాట అని పారిజాతం అంటూ ఉంటే, పారిజాతం గారు మాటలు మర్యాదగా రానివ్వండి అని అనసూయ అంటుంది. ఏంటే మర్యాదగా వచ్చేది? ఇప్పుడు నువ్వేగా చెప్పావు ఇది నీ మేనకోళ్ళు కాదు అని. నాకు తెలిసి ఖచ్చితంగా దీని తల్లిదండ్రులు ఎవరో ఇది కనగానే దీన్ని చెత్త కుప్పలో పడేసి ఉంటారు. అప్పుడే నీ తమ్ముడు వెళ్ళి దీన్ని పెంచుకుని ఉంటాడు. దీని రాతే అంతా. ఇది పుట్టగానే ఆ కుటుంబానికి ఎంత దురదృష్టం వచ్చిందో, అందుకే దీన్ని వదిలించుకుని ఉంటారు. పరువు అని కార్తీక్ అంటాడు. ఏంట్రా నేను అంటుందంతా నిజం కాదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే దశరథ, పిన్ని తెలియకుండా అలా మాట్లాడకూడదు. ఏంటి దశరథ తెలియకుండా మాట్లాడేది? నువ్వు మంచివాడు కాబట్టి అలా మాట్లాడుతున్నావు. ఈ దరిద్ర గొట్టు దీప జాతకం ఏంటో మనకు తెలీదా ఏంటి? దీని జాతకం ఎంత దరిద్రంగా లేకపోతే పుట్టగానే దీని తల్లిదండ్రులు రోడ్డు మీద ఎందుకు పడేస్తారు? ఖచ్చితంగా ఇది దురదృష్టవంతురాలే, నష్టజాతకురాలే అయి ఉంటుంది. లేకపోతే దీని తల్లిదండ్రులు కూడా ఎలాంటి పాపిష్టి వాళ్ళు అని అంటూ ఉంటే, పారిజాతం గారు నా తల్లిదండ్రుల గురించి ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను. ఏం చేస్తావే?
అమ్మా ఇంకొక మాట నువ్వు మాట్లాడినా నేను ఊరుకోను అని దాసు అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న దాసును చూసి టెన్షన్ పడిపోతుంది. బాబాయ్ నువ్వు మావయ్య నువ్వు వాగు అని అంటూ ఉంటే, లేదురా కార్తీక్, దీపని ఇన్ని మాటలు అంటున్న మా అమ్మకి వీళ్ళందరికీ ఈరోజు దీప ఎవరో తెలియాల్సిందే అని అని ఉంటూ ఉంటే, గ్రాని అనవసరంగా రెచ్చిపోయావు, ఇప్పుడు నీ కొడుకు నిజం బయట పెడితే నా పరిస్థితి ఏమవుతుంది అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఇక దశరథ ఏంటి దశను అంటుంది అని వెనకాలనే అనసూయ, అవునండి దాసుగారికి దీప తల్లిదండ్రులు ఎవరో తెలుసు. అవును దాసుగారు మీరైనా చెప్పండి, దీప కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్పండి అని అంటూ ఉంటే, దశరథ అన్నయ్య సుమిత్రని దీప కన్న తల్లిదండ్రులు, దీప అనాథ కాదు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఇక శ్రీధర్, ఒరే దాసు ఉదయాన్నే తాగేసి వచ్చావేంటి, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? దీప మా బావ మా చెల్లెమ్మ కూతురు అంటావేంటి, జ్యోత్స్న కదా నా మేనకోళ్ళు. లేదు బావా, నేను చెప్పేది అక్షరాల నిజం. నిజానికి దశరథ సుమిత్ర వదిన కూతురు దీప, జ్యోత్స్న కాదు అని వెనకాలనే కాంచన, దాసు నువ్వేమంటున్నావు? ఒరే దాసు నువ్వేం చెప్తున్నావురా? అవునన్నయ్య, నిజం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. మా అమ్మ దీపని అన్ని మాటలు అంటుంటే నేను ఇంకా మౌనంగా ఉండలేను. అన్నయ్య, నేను దాచిపెట్టిన నిజాన్ని ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను. సుమిత్ర వదిన, నువ్వు ఇన్నాళ్ళు దీపని ఆశ్రయించుకుంటున్నావు, నిజానికి నీ కూతురే దీప. అవును అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న ఇక నా పని అయిపోయినట్టే అని చెప్పేసి అనుకుంటుంది. ఇక పారిజాతం, ఒరే దాసు ఏం మాట్లాడుతున్నావురా? అవునమ్మా, జ్యోత్స్న దశరథ సుమిత్ర కూతురైతే దీపంటావేంట్రా, నీ మైండ్ కానీ దొబ్బిందా? లేదమ్మా, ఆ రోజు నువ్వు చేసిన పాపమే ఈరోజు నేను బయట పెడుతున్నాను. ఆ రోజు నువ్వు బిడ్డని బస్టాండ్లో వదిలేసింది నీ కారణం నువ్వు కాదు, దీప పుట్టగానే చంపమని చెప్పింది నువ్వు కాదు, దీప ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు కాదు అని వెనకాలనే దశరథ, దాసు అసలేం జరిగింది, నువ్వేం మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, ఆ రోజు సుమిత్ర వదినకి కళ్యాణికి ఒకే ఆసుపత్రిలో కాన్పు జరిగింది. కానీ మా అమ్మ ఎలా అయినా సరే నా కూతుర్ని మీ ఇంటి వారసురాలు చేయాలన్న దురుద్దేశంతో పుట్టగానే దీపని చంపేయమని కబేలాకి ఇచ్చి నా కూతుర్ని మీ కూతురని చెప్పి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి నా కూతురు చనిపోయిందని మీ అందరినీ నమ్మించింది. కానీ ఆ రోజు నా కూతురు చనిపోలేదు, జోష్నే నా కన్న కూతురు అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాసు నువ్వేమంటున్నావు? అవును వదిన, ఈ నిజాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. కానీ నా కూతురు మీ కూతురుగా పెరుగుతుందని సంతోషపడ్డాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది జ్యోత్స్న బుద్ధి వంకరగా ఉందని, తను డబ్బు కోసం ఏదైనా చేస్తుంది అని. అందుకే నేను ఈ నిజాన్ని మీకు చెప్పేయాలి అనుకున్నాను. అందుకే జ్యోత్స్నకి వారసురాలు దీప అన్న నిజాన్ని బయటపెట్టాను. కానీ జ్యోత్స్న దీపని చంపి మీ ఆస్తిని తన దక్కించుకోవాలని చూసింది. అందుకే నేను నిజం చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను. అప్పుడే నా జ్యోత్స్న నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. సమయానికి దశరథన్నయ్య రావడంతో నన్ను కాపాడాడు. ఈ నిజాన్ని మీకు చెప్పడానికేనేమో ఇంకా నేను ప్రాణాలతో ఉన్నాను. దశరథన్నయ్య, సుమిత్ర వదిన, దీపే మీ ఇంటి వారసురాలు, నీ కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ అలాగే సుమిత్ర దీప దగ్గరికి వస్తారు. దీప అమ్మ నాన్న అని పిలుస్తుంది. దీప, నువ్వే మా సొంత కూతురు అని తెలియక ఎన్ని రోజులు నేను నానా మాటలు అన్నాను. నా చేత్తోనే నిన్ను కొట్టాను, తిట్టాను, నేను దూరంగా ఉండమన్నాను, నేను చాలా మాటలు అన్నాను. ఈ పాపిష్టి తల్లిని క్షమిస్తావా దీప అని అంటూ ఉంటే, అమ్మ నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటమ్మా అని అంటూ ఉంటే ఇక పారిజాతం, వసే జ్యోత్స్న ఏంటి ఇదంతా, నా కొడుకుని తలపైన కొట్టి చంపాలనుకుంది నువ్వా? గ్రానీ ఇప్పుడు నన్ను అడ్డంగా ఇరికించేసి ఇప్పుడు ఇదంతా అడుగుతున్నావా? నువ్వు నా కొడుకుని చంపాలనుకున్నావా అని చెప్పేసి పారిజాతం ఇక జ్యోత్స్న చంప పగలగొడుతుంది. ఇక శ్రీధర్ అంటే నా కొడుకు కరెక్ట్గానే తాళి కట్టాడన్నమాట, నా మేనకోళ్ళ మెడలోనే నా కొడుకు తాళి కట్టాడు, దీపే నా మేనకోళ్ళన్నమాట అని శ్రీధర్ అంటారు. అంత ఈజీగా చెప్తారంటండి, దీపే మన కోడలు అని కావేరి అంటుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న ఇదంతా నీ వల్లే అని అంటూ ఉంటే, నా వల్ల అంటావేంటి, దీపే నీకు వారసురాలన్న విషయం తెలిసి కూడా దాచిపెట్టావా అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ కూడా దీపే ఇంటి వారసురాలన్న నిజాన్ని తెలుసుకుంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంక ఎపిసోడ్.